అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నరకుడు దీపావళి. ఈ మధ్య రామచంద్రయ్యరు మద్రాసు నుంచి వచ్చారు. ఒక రోజున పాత నోటు బుక్ ఒకటి దగ్గర పెట్టుకుని తారీఖులు నెంబర్లు సరిచూస్తూ కూర్చున్నారు హాల్లో. భగవాన్ చూసి అదేం పుస్తకమోయ్ అన్నారు. భగవాన్ పూర్వం రాసిన పాత నోటు బుక్ ఇది. దీనిలో నెంబర్లు తారీఖులు చూసి అచ్చుబుక్కులో చేరుస్తున్నాను అన్నారు వారు. ఇలా తెమ్మనది తీసుకుని పుట్టలు విప్పి చూసి, దీనిలో దీపావళి పద్యాలున్నావి, మీరు విన్నారా అవి అన్నారు నన్ను ఉద్దేశించి భగవాన్. వినలేదంటే చదివి ఇలా అర్థం చెప్పారు. శరీరం నేననే అభిమానమున్నవాడే నరకుడు. ఆ అభిమానమే నరకం. ఆ అభిమానమున్నవాడు మహారాజాధిరాజైనా వాని జీవితం నరకమే. ఆ అభిమానం నిర్మూలించి తాను తానుగా ప్రకాశించుటే దీపావళి. ఇదే ఆ పద్యాల భావం. నూలు తిరట్టులో ఇవన్నీ ఉన్నవా అన్నాను నేను. భగవాన్ అరవంలో రాసిన పద్యాలు, పాటలు, వచనం అన్నీ కలిపి ఒకే పుస్తకంగా అచ్చువేశారు. దానికి నూలు తిరట్టని పేరు. ఇవి చాటువులుగా అప్పుడప్పుడు చెప్పాను, ఇవన్నీ దానిలో ఎందుకు అన్నారు భగవాన్. ప్రథమ ముద్రణానంతరం పై విషయం భగవాన్ సన్నిధిలో చదివితే విని, ఈ పద్యాలు ఎందుకు రాశానో తెలుసునా అన్నారు భగవాన్. తెలియదన్నాను. అలాగా, ఒక దీపావళికి మురుగనార్ దీపావళిని గురించి భగవాన్ ఏమైనా రాయాలన్నారు. మీరు రాయరాదు, నేనెందుకు రాసేది అన్నాను. భగవాన్ రాస్తే నేను రాస్తానన్నారు. సరేనని ఆ పద్యాలు రాశాను. కారణం లేకుండా ఏదీ రాయలేదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కథ ఉంది అని ఆ పద్యాలు చూపారు భగవాన్. తాత్పర్యంతో సహా ఈ విధంగా ఉంది. నకకుడల్ నానా నరగులహు అలుం నరకనే గెండు వుసావై జ్ఞానత్తిహిరియాల్ నరకనై కొండ్రవన్ నారణా నండ్రే నరక చతుర్దశి నందిన మామి. నరకమగు శరీరము నేననువాడు నరకమునకు రాజు. నరకుడెవడని విచారించి జ్ఞానదృష్టిచే నరకుని వధించువాడే నారాయణుడు. నరక చతుర్దశి అను సుదినమదియే. నరకపురవా నడలై ఉడల కిరక మహ మేనవే కెట్ట నరకనా మాహ వియైనాడి మాయత్తుత్తానా యొలిర్దల దీపాం యాం తెలి. నరక సదృశ శరీర గృహము నేనను అభిమానమే నరకుడు. ఆ అభిమానమును నిర్మూలించి తాను తానుగా ప్రకాశించుటే దీపావళి. ఇవి కాక తిరువన్నామలైలో అతి ముఖ్యము ప్రసిద్ధము అయిన ఉత్సవం కార్తీక దీపోత్సవం. ఇది తమిళుల కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రంలో ఉచ్చలో ఉన్నప్పుడు సంభవిస్తుంది. ఇది దాదాపు నవంబర్ డిసెంబర్ మధ్యన వస్తుంది. తమిళుల కాలమానం ప్రకారం సూర్యమానం ప్రకారం నడుస్తుంది. చాంద్రమానం ప్రకారం నడిచే ఆంధ్రుల ఇతరుల కార్తీక మాసానికి వీరి కార్తీక మాసానికి దాదాపు 10-15 రోజుల వ్యత్యాసం ఉంటుంది. ఒకప్పుడు ఒక నెల కూడా ఉండవచ్చును. ఈ దీపోత్సవం క్రీస్తు పూర్వం 2000 సంవత్సరం క్రితం నుండి జరుపబడుచున్నదని అనేక తమిళ గ్రంథాల్లో కనిపిస్తుంది. ఈ ఉత్సవ ప్రాముఖ్యాన్ని గురించి భగవాన్ శ్రీ రమణులను శ్రీ మురుగనారణ భక్తుడు ప్రశ్నించగా భగవాన్ ఈ విధంగా సెలవిచ్చారు. కార్తీక దీపం యొక్క నిజమైన ప్రాముఖ్యం బుద్ధిని అంతర్ముఖం గావించి హృదయంలో నిలిపి ఆత్మలో లీనం చేయుటయే. ఈ దీపోత్సవం 16 రోజుల పండగ.
మొదటి 3 రోజులు వివిధ దేవతలకు పూజ చేసి వారిని ప్రసన్నులను గావించుకోవడం, మధ్య 10 రోజులు కొండ మీద దీపం వెలిగించడానికి ముందు సన్నాహం, దీపం తర్వాత 3 రోజులు ఉపసంహార ప్రక్రియలాగా ఈ ఉత్సవం విస్తరించి ఉంది. పండుగ 10 రోజుల్లో మొదటి రోజు ధ్వజారోహణం లేక కొడి ఎత్తడం. ధ్వజారోహణమునకు ముందు అరుణాచలేశ్వరుని సతీ సమేతంగా ధ్వజస్తంభం వద్దకు చేరుస్తారు. ధ్వజారోహణ తర్వాత స్వామిని ప్రధాన వీధిలో ఊరేగించి ఆలయంలోని కళ్యాణ మండపంలో స్థాపిస్తారు. ఉత్సవం 10 రోజులు స్వామి అంబ అక్కడే విరాజిల్లుతూ ఉంటారు. ప్రతిరోజు 2 పూటలు స్వామిని దేవాలయం చుట్టూ ఉన్న 4 వీధుల్లో ఊరేగిస్తారు. రోజుకొక వాహనం పైన స్వామిని కూర్చుండబెట్టి వైభవంగా ఊరేగిస్తారు. ఈ ఊరేగింపులో 5వ రోజు రాత్రి వృషభ వాహనారూఢులైన స్వామి అమ్మవారు దివ్య వైభవంతో వెలిగిపోతూ సర్వజనులకు కన్నుల పండుగ గావిస్తారు. వృషభ వాహనులైన పార్వతీ పరమేశ్వరుల దర్శనం వల్ల జన్మ సాఫల్యం కలుగుతుందని పెద్దల వాక్కు. ఈ వృషభం వెండితో చేయబడి అద్భుతంగా మెరిసిపోతూ ఉంటుంది. తిరువన్నామలై వాసులందరూ ఆ వృషభారూఢ మూర్తులను దర్శించి పరవశిస్తారు. 8వ రోజు రాత్రి స్వామిని మహారథంలో ఆసీనులను గావించి ముందు గణేశ సుబ్రహ్మణ్యులు, వెనక ఆపీత కుచాంబాదేవి రథములలో నడవగా ఇతర దేవతలు చిన్న చిన్న రథాలలో వెన్నంటి నడుస్తారు. 10వ రోజు ఉత్సవం బ్రహ్మాండమైనది. తెల్లవారుజామున భరణీ దీపం వెలిగించడంతో 10వ రోజు ఉత్సవం ప్రారంభమవుతుంది. తదుపరి మహామండపంలో హవనం ప్రారంభమవుతుంది. గర్భగుడిలో అరుణాచలేశ్వరునికి నానావిధ సామాగ్రితో అభిషేకం నెరపబడుతూ ఉంటుంది. పంచామృతంలో ఇతర సుగంధ శుభద్రవ్యాలతో స్వామి అభిషేకించబడతాడు. భరణీ దీపం ప్రాముఖ్యం భగవంతుని పంచభూత స్వరూపంను ఆరాధించడం. పంచభూతాలకు ప్రతీకలుగా 5 దీపాలు వెలిగించబడతాయి. సాయంత్రం వెలిగించబడే కార్తీక దీపం పంచభూతాలు తిరిగి పరమాత్మలో ఐక్యమౌటకు ప్రతీక. మట్టి ప్రమిదలలో వెలిగించబడిన ఈ దీపాల నుండి కాగడాను వెలిగించి నెయ్యి, కర్పూరం కలిపిన మిశ్రమాన్ని, వత్తిని, రాగి పాత్రను కొండపైకి తీసుకుని పోయి సాయంత్రం 6 గంటలకు గుండు వేయబడగానే దీపాన్ని వెలిగిస్తారు. ఊరంతా ఒకే కోలాహలంతో హరోం హర అని అరుణాచల నామ సంకీర్తన గావిస్తుంది. ఎక్కగలిగిన వారు కొండపైకి ఎక్కి శిఖరం పైన వెలిగించబడే కార్తీక దీపాన్ని అతి సన్నిహితంగా దర్శించి పునీతులవుతారు. కార్తీక దీపోత్సవం రమణాశ్రమంలో మహాభక్తి శ్రద్ధలతో జరుపబడుతుంది. ఆశ్రమం ఎదుట ఆరుబయట ఒక కుర్చీలో శ్రీ రమణ మహర్షుల వారి ఫోటో నుంచి, ఎదుట ఒక స్టూలు మీద నెయ్యి వత్తి వేసిన పాత్ర నుంచి కొండ మీద దీపం వెలిగించబడగానే ఆ దీపాన్ని వెలిగిస్తారు. అందరూ కొండ మీద దీపాన్ని దర్శించి ఆశ్రమం వరండాలోనూ బయట కూర్చుని అక్షరమణమాలను పఠిస్తారు.
పారాయణ అయిన తర్వాత ప్రసాదం సేవించి ఆశ్రమంలో ఫలాహారం సేవించి గిరి ప్రదక్షిణకు బయలుదేరుతారు. ఈ ఉత్సవాన్ని గురించి సూర్యనాగమ్మ గారి లేఖల్లో అతి సుందరంగా వర్ణించబడింది. కొండ మీద జ్యోతి భక్తులు సమర్పించిన నెయ్యి హరించిపోయే వరకు వెలుగుతుంది. ఇది సాధారణంగా 4-5 రోజులు ఉంటుంది. ఒక్కొక్కసారి 10-12 రోజులు కూడా వెలుగుతుంది. ఈ జ్యోతి చాలా దూరం కనిపిస్తుంది. జ్యోతి వెలిగించిన తర్వాత నేయి, కర్పూరపు సుగంధం కొండ చుట్టూ ప్రదక్షిణ చేసేవారికి బహు ఆహ్లాదకరంగా ఉంటుంది. అరుణాచల జ్యోతి యందు మనసు లీనం చేసి ప్రదక్షిణ చేసే వారి భాగ్యం వర్ణనాతీతం. అరుణాచలం భోగక్షేత్రము, యోగక్షేత్రం కూడా అని ప్రసిద్ధి. రమణ భగవాన్లు ఈ విషయాన్ని దృఢపరిచి ఉన్నారు. దీపోత్సవమైన మూడవ నాడు అరుణాచలేశ్వరుడు, ఆపీత కుచాంబాదేవి, ఆది అన్నామలేశ్వరుడు అమ్మవారు గిరి ప్రదక్షిణం చేసే భక్తులను అనుగ్రహిస్తారు. ఉత్సవంలో పాల్గొనలేని దీనులు, అర్చకులైన భక్తులను స్వామి తానే దగ్గరకు వచ్చి అనుగ్రహించే వింత ఈ అరుణాచల ప్రత్యేకత. సర్వజనులు ఈ కార్తీక దీపోత్సవం జీవితంలో ఒక్కమారైనా దర్శించి తరింతురుగాక. ఓం శాంతి శాంతి శాంతి.